నమస్తే అండి, welcome to my channel Suni's cooking world. ఈరోజు పాతకాలం గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక పెద్ద కట్ట గోంగూరని కాడలు లేకుండా ఒలుచుకొని శుభ్రంగా రెండు రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి.
అది లాస్ట్లో పెడదాం.
ఆ తరువాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని నీళ్లను బాగా తెరలగాగనివ్వాలి. నీళ్లు బాగా కాగిన తర్వాత అందులో గోంగూర వే గోంగూర వేయాలి. తర్వాత ఒక వంకాయ, టమోటా, పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి అన్నీ వేసి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా స్పూన్తో కలబెడుతూ ఇలా పట్టుకొని చూస్తే ఉడికింది లేనిది తెలుస్తుంది. ఉడికిన తర్వాత ఒక జాలి గిన్నెలో నీళ్ళన్నీ వడకట్టి పక్కన పెట్టాలి. ఆ తరువాత రోట్లో ఐదారు వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి కొంచెం దంచుకొని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చా పచ్చాగా దంచుకొని తర్వాత పచ్చిమిర్చి, వంకాయ, టమోటా అన్నీ నిదానంగా వేసుకుంటూ కొంచెం కచ్చా పచ్చాగా రోట్లో దంచుకోవాలి. ఇలా చూసుకొని అన్నీ వేసుకొని దంచుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిలు, ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి బాగా వేగనివ్వాలి.
ఇలా బాగా వేగిన తర్వాత గోంగూర వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించి దించుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇక ఏ కూరలు అక్కర్లేదు, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.